నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అయితే ఈ ఏడాది పాలనలో కూడా ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది అని చెప్పొచ్చు. ఇది అనేక సర్వే సంస్థలు కూడా చెప్తున్నటువంటిది. ఎమ్మెల్యే ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది, అలాగే ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఎన్నికల హామీగా ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు సరిగా అమలు చేయలేకపోవడము, సంపద సృష్టి అన్నారు, అభివృద్ధి అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇదంతా గాలిలో మేడలేనా అనేటటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఊగిపోయారు, ఇప్పుడు ఊగిపోవటం లేదేమి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది అనేటటువంటి విధంగా ఏ ఏ జిల్లాల్లో ఏ మేరకు వ్యతిరేకత ఉందన్నది కూడా సర్వే సంస్థలు కూలంకుషంగా తెలియచే తెలియచేశారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరాలు తేరుకోలేడు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయాడు. ఘోరమైనటువంటి వాటమి తేరుకోలేడు అనేటటువంటి సమయంలో ఆరు మాసాల నుంచి ఆయన ప్రజల దగ్గరకు వెళ్ళటం, పరామర్శలకు వెళ్ళటం, అకేషన్లకు వెళ్ళటం, జైల్లో ఉన్నవారిని ప పరామర్శ చేయటం, ఇట్లాగా చేస్తుంటే జనస్పందన భారీ స్పందన రావటం ఒకంత ప్రభుత్వానికి కూడా అది ఒక సతమతం అయ్యేటటువంటి విధంగా అనిపిస్తున్నటువంటిది. ఎక్కడికి వెళ్తే ఈయనకి ఒక ఒక నాయకులకే లేనటువంటి ఆ ప్రజాస్పందన, ప్రభుత్వ పెద్దలకి లేనటువంటి ప్రజాస్పందన ఈయనకి రావటం ఏంటి, ఇంతలా ఏమిటి ఇదంతా అనేటటువంటి విధంగా సతమతం అయిపోతూ ఆయన పర్యటనకు కూడా అడ్డంకులు ఏర్పడేటటువంటి విధంగా చేస్తున్నటువంటి విధంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ఈ సంస్థలు, సర్వే సంస్థలు చెప్పడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పార్టీ పార్టీకి సంబంధించినటువంటి కా ఇన్ని జిల్లా అధ్యక్షులను, ఎమ్మెల్యేలను, మంత్రులను, అట్లాగే ఎంపీలను, ఇట్లా ప్రజాప్రతినిధులను అందరినీ కూడా పిలిపించారు. పిలిపించి అత్యవసర సమావేశం పెట్టారు. అంటే సుపరిపాలన తొలి అడుగు. ఈ జూలై నుంచి రెండో తారీఖు నుంచి ఇంటింటికి ఎమ్మెల్యేలు వెళ్ళాలి కదా, అట్లాంటి దానికి ఏమేమి అభివృద్ధి చేశాము, ఎలా చెప్పాలి, ఏమిటి అనేటటువంటి దానికి పిలిస్తే చాలామంది ఒక యాభై ఆరు మంది వరకు కూడా రాకపోవడం అన్నటువంటిది ఒకంత ఆశ్చర్యమే. దానిపైన సీఎం గారు సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి ఇక్కడికి రావటం, సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవటం, కొందరు రాకపోవటం, ఇవన్నీ నేను గమనిస్తున్నాను. ఎవరు ఎవరు ఎలా పనిచేస్తున్నారో నాకు తెలుసు.
వారికి ఈ విధంగా మంచి విషయం కాదు అనేటటువంటి విధంగా వారిపైన బాగా సీరియస్ అవ్వటం, హెచ్చరికలు జారీ చేయటం, ఇట్లాగా అన్నీ కూడా చేసి సతమతం అయిపోతున్నటువంటి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటటువంటిది ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చూడండి, ఇంకా వెన్నుపోటు దినమని ప్రజలోనికి వెళ్ళి ఈ విధంగా చేయటం వెన్నుపోటు దినంగా, అలాగే నిరుద్యోగ భృతి మొన్న మొన్నటికి మొన్న స్టూడెంట్స్ అందరూ కూడా రోడ్ల మీదకి రావటం, కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వటం, నిరుద్యోగ భృతి ఇస్తారా లేదంటే ఉపాధి కల్పిస్తారా అనేటటువంటి విధంగా ఇంకా జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా సంవత్సరాల తరబడి తేరుకోలేడు అన్నటువంటి ఆయన ఆరు మాసాల నుంచి తేరుకొని సంవత్సరం తర్వాత నుంచి ఇంకా జిల్లాల పర్యటన ప్రారంభిస్తారు. జిల్లాల పర్యటనలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు, నాయకులకు దిశానిర్దేశం చేస్తారు. వాళ్ళలో ఉన్నటువంటి లోటుపాట్లను భర్తీ చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళేటటువంటి విధంగా, అలాగే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏ విధంగా ఉంది అన్నటువంటిది తీవ్ర వ్యతిరేకత ఉన్నదని సర్వే సంస్థలు చెప్తున్నాయి. అలాగే దాన్ని అనుగుణంగా ప్రజల పక్షాన ప్రజలకు వారు ఇస్తామన్నటువంటి చేస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు అమలయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక ఇప్పుడు పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి విధంగా ఉంది. దాని ప్రకారంగా ఇప్పుడు ప్రభుత్వం చూస్తే, పెద్దలు చూస్తే ఇప్పుడు సతమతం అవుతున్నారు అని చెప్పుకుంటున్నారు జనం అయితే, ప్రజలు. నమస్తే.